జై శ్రీమన్నారాయణ.
సుశీలశ్చ మంచి నడవడిక కలిగినటువంటి పుత్రుడు నీకు కలుగుతాడు. వంశకర్త వంశాన్నంతటిని కూడా నిలబెట్టగలిగినటువంటి పుత్రుడు నీకు కలుగుతాడు. అరిసూదన శత్రువులని నశింపచేయగలిగినటువంటి అద్భుతమైన పరాక్రమవంతుడు నీకు పుత్రుడుగా కలుగుతాడు అని చ్యవన మహర్షి కాళిందికి వరప్రసాదము చేయగానే, వరాన్ని ఇవ్వగానే కాళింది చ్యవన మహర్షికి ప్రదక్షిణ చేసి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కొన్నాళ్ళకి కాళింది ప్రసవిస్తుంది. బ్రహ్మ తేజస్సుతో ఉండేటటువంటి కొడుకుకి జన్మనిస్తుంది కాళింది. అయితే అంతకుముందే కాళిందికి సవతి విషాన్నము పెట్టటము వల్ల విషముని గరము అంటారు కనుక, గరముతో పుట్టినటువంటి కొడుకు కనుక, బ్రహ్మ తేజస్సుతో ఉన్నటువంటి గరముతో పుట్టినటువంటి కొడుకు కనుక తేనైవ జాతః సహ సగరో భవత్, అతనిని సగరుడు అని పిలుస్తున్నారు, పిలిచారు అంటూ వశిష్ఠుల వారు శ్రీరామచంద్రుడికి ఇక్ష్వాకు వంశానుక్రమాన్నంతటిని కూడా తెలియచేస్తూ ఉన్నాడు. బ్రహ్మర్షుల వారు వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడికి చెబుతూ ఉన్నాడు, వారి వారి ఇక్ష్వాకు వంశపు పూర్వ వంశకర్తలందరినీ కూడా వంశానుక్రమాన్నంతటిని కూడా చెబుతూ, రామా, కాళిందికి సగరుడు పుట్టి అతడు యజ్ఞదీక్ష తీసుకొని సముద్రాలను త్రవ్వించాడు రామా. అయితే ఆ సగరుని కుమారుడు అసమంజుడు. ఆ అసమంజుడు చాలా పాపాలు చేయటం వల్ల రాజ్యము నుండి వెళ్ళగొట్టబడ్డాడు. అసమంజునికి ఒక కుమారుడు అంశుమంతుడు. అంశుమంతుని కుమారుడు దిలీపుడు. దిలీపుని కుమారుడు భగీరథుడు. భగీరథుని కుమారుడు కకుత్సుడు. ఈ కకుత్సుడి వల్లనే ఈ వంశానికంతటికి రామా, మీ వంశాన్నంతటిని కూడా కాకుత్స వంశము అని అంటూ ఉంటారు. ఆ కకుత్సుని కుమారుడు రఘువు. ఇదిగో ఈ రఘువు వల్ల నీ వంశాన్ని రఘువంశమని, ఈ వంశంలో ఉన్నటువంటి వారినందరిని కూడా రాఘవులు అని పిలుస్తూ ఉంటారు. హో రాఘవా, అయితే ఆ రఘువు కుమారుడు కల్మాషపాదుడు. అతడినే పురుషాదకుడు అని, సౌదాసుడు అని కూడా పిలుస్తూ ఉండేవారు. ఆ కల్మాషపాదుని కుమారుడు శంఖనుడు. శంఖనుని కుమారుడు సుదర్శనుడు. సుదర్శని కుమారుడు అగ్నివర్ణుడు.
అగ్నివర్ణుని కుమారుడు శీఘ్రగుడు, శీఘ్రగుని కుమారుడు మరువు, మరువు కుమారుడు ప్రసుశ్రుకుడు, ప్రసుశ్రుకుని కుమారుడు అంబరీషుడు, అంబరీషుని కుమారుడు నహుషుడు, నహుషుని కుమారుడు నాభాగుడు, నాభాగునికి ఇద్దరు కుమారులు అజుడు, సువ్రతుడు. ఆ అజమహారాజు కొడుకే మీ నాన్నగారు దశరథ మహారాజు. ఆ దశరథునికి పుట్టినటువంటి తస్య జ్యేష్ఠోసి, జ్యేష్ఠపుత్రుడివి నువ్వు కదా రామా. అందుకే తద్గృహాణస్వకం రాజ్యం, రాజ్యాన్ని స్వీకరించు రామా. అవేక్షస్వజనం నృప, రాజ్యాన్ని స్వీకరించి జనులందరినీ కాపాడుకో రామా. ఇప్పటిదాకా నువ్వు విన్నదంతా చూశావు కదా. ఇక్ష్వాకు వంశములో జ్యేష్ఠులే రాజులవ్వటం నువ్వు విన్నావు కదా రామా. అందుకే పరంపరాగతంగా వస్తూ ఉండేటటువంటి ఈ ఇక్ష్వాకు కులధర్మాన్ని, జ్యేష్ఠాభిషేకము అనేటటువంటి సంప్రదాయాన్ని కాదనకు రామా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.